Welcome to BT News.
Hanamkonda జిల్లా కేయులో వీసీ రమేష్కు వ్యతిరేకంగా విద్యార్థులు ఆందోళన. అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ముందు వీసీ దిష్టిబొమ్మతో శవయాత్ర, దిష్టిబొమ్మ దగ్ధం. కేయులో వీసీ రమేష్ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపణ. నేటితో వీసీ రమేష్ పదవీకాలం ముగియడంతో కొన్ని ఫైళ్లు మాయం చేశారని విద్యార్థుల అనుమానం. అవినీతి వీసీపై విచారణ జరపాలని డిమాండ్. వీసీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు. సన్మానాలు చేసి వీడ్కోలు పలకాల్సిన వేళ ఆందోళనల మధ్య వీడ్కోలు పలకడం పట్ల సర్వత్రా చర్చ.
గత 3 సంవత్సరాల క్రితంలో ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ నియమించినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి నియమించినటువంటి అర్హత లేని ఒక అక్రమార్కుని తాటికొండ రమేష్ ఇక్కడ నియమించడం జరిగింది. ఆనాడు నియమించినప్పటి నుండి ఇప్పటి వరకు 3 సంవత్సరాల కాలంలో కూడా ఇక్కడ ఉద్యమాలకు పురుడు పోసుకొనే ఉన్నది. అదే తాటికొండ రమేష్ ఇక్కడ ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో మెయిన్ మెయిన్ బ్రాంచ్లు అయితే ఏమున్నాయో, ఎస్డిఎల్సి కానీ, డెవలప్మెంట్ ఆఫీస్ కానీ, హాస్టల్ ఆఫీస్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ పోస్టులో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ కీలక పోస్టులన్నింటినీ ఆయన కావాల్సినటువంటి అనుచరులను పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి పైసలను ఏ విధంగా తీయాలో అంతకు ముందు ఉన్నటువంటి అధికారులు తీయకపోతే కొత్తగా నియమించుకున్న అధికారులతోటి ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ పైసలన్నింటినీ దుర్వినియోగం చేయడం జరిగింది. కాబట్టి ఈ తాటికొండ రమేష్ అవినీతి అక్రమార్కుని తొందరనే విజిలెన్స్ కమిటీ బయట పెట్టే ఇతన్ని శిక్షించాలని చెప్పేసి అని విద్యార్థి లోకం ప్రశ్నిస్తా ఉన్నది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా, ఆయన ఇష్టం ఉన్నటువంటి ఇంటర్వ్యూ లేకుండా, డిఆర్సీ మీటింగ్ లేకుండా ఆయనకి ఇష్టం ఉన్న వ్యక్తులకు, తన అనుచరులకు మాత్రమే ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వడం అన్నది జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులను సెక్యూరిటీల కాంచి మొదలు పెడితే నాన్ టీచింగ్, డైలీ వేజ్, కాంట్రాక్చువల్ వీళ్ళందరినీ మోసం చేసుకుంటూ ఈ రోజు తాటికొండ రమేష్ ఈరోజు కాలం ముగించడానికే ముందున్నాడని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ కాకతీయ విశ్వవిద్యాలయం చరిత్ర కలిగినటువంటి ఈ విశ్వవిద్యాలయంలో ఇలాంటి తాటికొండ రమేష్, ఇలాంటి అవినీతి అక్రమార్కుడు వచ్చి ఈ విశ్వవిద్యాలయాన్ని గత ఒక 10 సంవత్సరాలు వెనుకకు తీసుకుపోయినటువంటి, అవినీతికి వెనుకకు తీసుకుపోయినటువంటి తాటికొండ రమేష్ను విద్యార్థి లోకం అంతా ఇతన్ని శిక్షించాలి, ఉరితీయాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
హాస్టల్ విషయానికి వస్తే కొన్ని కోట్ల కుంభకోణం జరిగింది. కుంభకోణం ఇంతవరకు కమిటీ వేసి కూడా అలాంటి కమిటీలు ఎక్కడ కూడా బయట పెట్టలేదు. ఆర్ట్స్ కాలేజీలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన మేము బండాయిల పేరు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి కమిటీని అడిగి మేము చాలాసార్లు ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. అయినా కూడా ఆయన సంకన పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. మెయిన్ గా ఈ కాకతీయ విశ్వవిద్యాలయానికి భూ కబ్జాదారుడుగా మారినటువంటి ఏఆర్ అశోక్ బాబును పక్కన సంకన పెట్టుకొని తిరుగుతా ఉన్నాడు. ఇప్పటికీ కూడా ఆ గవర్నమెంట్ సబ్మిషన్ చేసినటువంటి పత్రాలు ఎక్కడ కూడా బయట పెట్టకుండా ఆయన పక్కన పెట్టుకొని చేస్తా ఉన్నాడు. అదే విద్యార్థులతోటే సెనేటార్లో మీటింగ్ పెట్టినప్పుడు మేమైతే ఎవరైతే ఉన్నారో భూ కబ్జా కోర్లను వాళ్ళందరినీ మేము శిక్షిస్తామని చెప్పేసి అని అదే తాటికొండ రమేష్ మాతో మీటింగ్ పెట్టి ప్రెస్ ముఖంగా చెప్పడం జరిగింది. అయినా ఈ రోజు వరకు కూడా మేము చాలాసార్లు పదే పదే అడిగినాము, కానీ ఏ ఒక్క రోజు కూడా స్పందించలేదు తాటికొండ రమేష్. అంటే తాటికొండ రమేష్ కాకతీయ విశ్వవిద్యాలయం నాశనం చేస్తానికే తప్ప ఒక అనురాగ్ యూనివర్సిటీకి అప్పచెప్పుదామన్న ఆలోచనతోటే ఈ పల్లా రాజేశ్వరరెడ్డి అనుచరుగా ఉన్నటువంటి తాటికొండ రమేష్ ను ఉరి తీయాలని చెప్పేసి కూడా విద్యార్థి లోకం స్పందిస్తా ఉన్నదే. విద్యార్థి లోకం ఇప్పటికీ కూడా వచ్చేటటువంటి వీసీలను కూడా ఎలాంటి లంచగొండులు కాకుండా ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ పోస్టులో ఉన్నటువంటి వాళ్ళని నియమించాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. నా పేరు Mohammed Pasha, Kakatiya university NSA president.
వీసీగా ఉన్నటువంటి ఒక అవివేక, అసమర్థ, అర్హత లేనటువంటి వీసీ గత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక ప్రైవేట్ విద్యా వ్యాపారైనటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి యొక్క మిత్రుడే అర్హతగా ఒక చదువులేనటువంటి 16 సంవత్సరాలు పిహెచ్డి చేసినటువంటి ఒక తాటికొండ రమేష్ ను 10 సంవత్సరాల అర్హత లేకున్నప్పటికీ ఇక్కడ వీసీగా నియమించడం జరిగింది. అతన్ని వీసీగా నియమించిన నాటి నుండి ఈ 3 సంవత్సరాల గోలే ఈ కాకతీయ యూనివర్సిటీలో అవినీతి అక్రమాలకు పెద్దపీట వేసి తన యొక్క అనుయాయులకు, అర్హత లేని వాళ్ళకు, కాంట్రాక్ట్ వాళ్లకు, మిగతా వాళ్ళందరూ కూడా పాలనా పదవులలో అందరం ఎక్కించడం జరిగింది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కక్ష కట్టి రాత్రికి రాత్రి రాత్రికి రాత్రి ఆర్డర్లు ఇచ్చి వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్ చేయడం, డిస్మిసల్ చేయడం, అదేవిధంగా వాళ్ళ యొక్క పదవులు తగ్గించడం జరిగింది. ఇలాంటి ఒక మూర్ఖుడు, ఈ మూర్ఖుడి మీద ఈ విజిలెన్స్ ఎంక్వైరీ అనేది చేయించడం అనేది ప్రభుత్వం ముందుకొచ్చిందంటే దానికి కారణం ఇక్కడ ఉన్న విద్యార్థులు, అధ్యాపకులు, నాన్ టీచింగ్ సాధించినటువంటి విజయంగా మేము భావిస్తున్నాం. ఇక్కడ ఉన్న ప్రతి దానిలో కూడా గతంలో పిహెచ్డీలో అక్రమాలు జరిగాయని చెప్పేసి విద్యార్థులు నిరసన తెలియజేస్తే ఆ విద్యార్థులు తీసుకుపోయి టాస్క్ ఫోర్స్ లో పెట్టి కొట్టించినటువంటి ఘనత ఈ యొక్క వీసీది.
ఆగవను బాంబులాగవను బాంబులాగవను
36 రోజులు మేము దీక్షలు చేస్తే ఆధారాలతో సహా మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి బహిరంగ చర్చకు రమ్మనంటే తోక ముడిచినటువంటి ఈ యొక్క వీసీ 16 మంది అర్జెంట్ ఫ్యాకల్టీని అర్హత లేకుండా యూజీసీ గైడ్ లైన్స్ కు వ్యతిరేకంగా నియమించి ఒక్కొక్కరి 50,000 రూపాయలు విద్యార్థుల సొమ్మును వాళ్ళకి అప్పనంగా అంటగట్టి వాళ్లకు దోచిపెట్టడం జరిగింది.
అది ఆపని చెప్పే పిల్లు టైం పిల్లు నువ్వు అక్కడికి వస్తుంది చెప్పు.
అదేవిధంగా పార్ట్ టైం సంబంధించి ఇక్కడ అనేక వర్క్ లోడ్ ఉన్నప్పటికీ కూడా ఒక్కసారి కూడా పార్ట్ టైం సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వకుండా విద్యార్థులు పరీక్షలు పాఠాలు వినకుండా రాస్తున్నారని చెప్పేసి అలాంటి దౌర్భాగ్య పరిస్థితి, ఇలాంటి చదువురాని వీసీని పెట్టడం మూలంగానే ఈ విధంగా జరిగింది.
అది మనకి తెలివి ఉంది అరవై చేసుకోవాలి.
ఇప్పుడు కూడా మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ విజిలెన్స్ ఎంక్వైరీని మేము స్వాగతిస్తూనే ఈ యొక్క విజిలెన్స్ ఎంక్వైరీ సజావుగా సాగాలంటే అతని యొక్క అనుయాయులైనటువంటి అశోక్ బాబుని కానీ, వాసుదేవరెడ్డిని కానీ, మల్లికార్జున్ రెడ్డిని కానీ, సదానందం కానీ వాళ్ళందరినీ కూడా లీవ్ లో పంపించాలి, లేకపోతే వాళ్ళందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి మీ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఆపను.
అదేవిధంగా ఈ అవినీతి అనకొండ అయినటువంటి తాటికొండ రమేష్ ను వెంటనే కస్టడీలోకి తీసుకొని ఆయనను విచారిస్తే తప్పిస్తే ఈ యొక్క దీని మీద నిష్పక్షపాతంగా విచారణ జరగాలని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం. నిన్నటికి నిన్న అనేక ఫైల్స్ మాయం చేయడం జరిగింది. అదే మేము ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నాం. ఆ ఫైల్స్ రక్షణ కల్పించాలంటే ఎవరైతే ఆయనకు ఆయన అండదండలతో ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు.